స్టేట్ అసోసియేట్ అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి నరసింహారెడ్డి సార్ గారికి, కిషోర్ సార్ గారికి, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా పిఆర్టీయు ప్రధాన కార్యదర్శి, తాను కూడా నీలా కాంప్లెక్స్ హెడ్ మాస్టరు, మా పిఆర్టీయు జిల్లా గౌరవ అధ్యక్షులు శంకరన్న గారికి ప్రతి సంవత్సరం ఈ నీలా హై స్కూల్లోనే జరపడం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఇక్కడ ఈరోజు ఏర్పాటు చేసినటువంటి సభ్యత్వ వారోత్సవ కార్యక్రమాన్ని దాంట్లో భాగంగానే మరి మన రెంజల్ మండలంలో కూడా ఈరోజు ఈ సభ్యత్వ వారోత్సవాలను రెంజల్ మరియు నవీపేట మండలాల విద్యాశాఖాధికారిగా పనిచేస్తున్నటువంటి పిఆర్టీయు అంటే మొదటి నుంచి కూడా తనకు కూడా ఎడలేని గౌచి కీ పోస్టులో ఉంటూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి మన డైనమిక్ 7 ఇయర్స్గా
పోస్టులు ఎస్జిటిల మనోవేదన అర్థం చేసుకొని ఖచ్చితంగా ఇప్పించే బాధ్యత పిఆర్ సంఘం తీసుకుంటుంది. అక్టోబర్ 8, 9 డేట్ అనుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మన సమావేశానికి వచ్చి ఆ జీవోలు ఇప్పించే
మరి ఇప్పుడు చెప్పినట్టుగా కమలాకర్ అన్న కూడా చెప్పారు. వాస్తవంగా కూడా ఇప్పుడు మిగిలిపోయినటువంటి లెఫ్ట్ ఓవర్ పోస్టులు కూడా మిగిలిపోయి వాటిని కూడా త్వరలో వారికి కూడా ప్రమోషన్స్ ఇప్పించే విధంగా మన పిఆర్టీ శాఖ కృషి చేస్తుంది. నిజంగా ధన్యవాదాలు అన్న. మరి
పిఆర్టీటీఎస్ సభ్యత్వం వరంలాగా భావించి గత 53 సంవత్సరాల నుంచి పిఆర్టీటీఎస్ సంఘం ఎన్నో జీవోల ద్వారా జీవోల సృష్టి అనే విధంగా జీవోలు ఇప్పించడం జరిగింది. అందులో భాగంగానే మహిళలకు 5 రోజులు సీరియల్ అయితేనేమి, అదనంగా మన వాళ్ళకు చైల్డ్ కేర్ లీవ్ అవసరం అయితేనేమి, మొన్నటికి మొన్న జీవో నంబర్ 2 ద్వారా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిండు సభలో జీవోని జేబులు తెచ్చుకొని వచ్చి జీవో ఇచ్చడం అయితేనేమి, అంతకుముందు గత ప్రభుత్వం 5 జీవోలని నిండు శాసనసభలో సంఘం పిఆర్టీటీఎస్ సంఘం పేరు తీసి ఏజ్ పెంపు అయితేనేమి, 30% ఫిట్మెంట్ అయితేనేమి, సిపిఎస్ ఉపాధ్యాయుల ఫ్యామిలీ పెన్షన్ అయితేనేమి, ఉద్యోగ పొందిన ఉపాధ్యాయులకు 75 నుంచి 70 క్వాంటమ్ పెన్షన్ అయితేనేమి, అదేవిధంగా పిఎస్హెచ్ఎంలకు 10,000 పోస్టు పెంపు అయితేనేమి, కేజీబీవి కాంట్రాక్ట్ ఉపాధ్యాయులకు మెటర్నిటీ లీవ్ అయితేనేమి, ఇవన్నీ జీవోలు తెచ్చిన సంఘం పిఆర్టీటీఎస్ సంఘం. అందులో భాగంగానే పిఆర్టీఎస్ పక్షోత్సవాల సందర్భంగా ఈరోజు రెంజల్ మండల్ నీలా గ్రామానికి రావడం జరిగింది. ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 30కి 30 పిఆర్టీఎస్ సభ్యత్వం తీసుకున్న పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, రావాల్సిన 4 డిఎల్ అయితేనేమి, సిపిఎస్ రద్దు అయితేనేమి, 2003 వారికి పాత పెన్షన్ అయితేనేమి, ముఖ్యంగా 398 పనిచేసిన పిఆర్టీ వీరాభిమానులకు వాళ్ళకు నోషనల్ ఇంక్రిమెంట్ అయితేనేమి ప్రతి ఒక్కటి ఇప్పించడానికి సంఘం కృషి చేస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, కొద్ది ఎస్జిటి ఉపాధ్యాయులను మనోవేదన అర్థం చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి 11, 12 జీవో సవరణ చేసి 5500 పిఎస్హెచ్ఎం పోస్టు చేపించడానికి కూడా పిఆర్టీఎస్ సంఘం ముందంజ ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ.